Audio Jungle.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జూనియర్ న్యాయవాదులు స్టైఫండు, జూనియర్ న్యాయవాదులు స్టైఫండు, జూనియర్ న్యాయవాదులు స్టైఫండు, జూనియర్ న్యాయవాదులు స్టైఫండు, జూనియర్ న్యాయవాదులు స్టైఫండు. అలాగే న్యాయవాద సంరక్షణ చట్టం, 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 న్యాయవాద సంరక్షణ చట్టం. జూనియర్ న్యాయవాదుల స్టైఫండు, జూనియర్ న్యాయవాద స్టైఫండు, జూనియర్ న్యాయవాద స్టైఫండు, జూనియర్ న్యాయవాద స్టైఫండు. న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత. న్యాయవాది మీద న్యాయవాది మీద జరుగుతున్న దాడులు, న్యాయవాది జరుగుతున్న దాడులు, న్యాయవాదులు జరుగుతున్న దాడులు, న్యాయవాదులు జరుగుతున్న దాడులు, న్యాయవాదులు జరుగుతున్న దాడులు, న్యాయవాదులు జరుగుతున్న దాడులు. జూనియర్ న్యాయవాదులకు ఆర్థిక సహాయం, జూనియర్ న్యాయవాదికి ఆర్థిక సహాయం, జూనియర్ న్యాయవాది ఆర్థిక సహాయం, జూనియర్ న్యాయవాది ఆర్థిక సహాయం, జూనియర్ న్యాయవాది, ఆర్థిక సహాయం. న్యాయవాద సంరక్షణ చట్టం, న్యాయవాద సంరక్షణ చట్టం, న్యాయవాద సంరక్షణ చట్టం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. న్యాయవాద రక్షణ చట్టం, న్యాయవాద రక్షణ చట్టం, న్యాయవాద రక్షణ కల్పించాలి, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత.
విజయవాడ వెళ్ళిపోవటమే.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
న్యాయవాదుల దాడిని, న్యాయవాదుల దాడుల్ని, న్యాయవాదుల దాడుల్ని వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కావాలి ఏంటంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పని, అడ్వకేట్స్కి ప్రొటెక్షన్ లేకుండా ఇబ్బంది అవుతుంది, అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. వాటి నిరోధం ప్రభుత్వాన్ని చర్యలు తీసుకుని ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పని ప్రభుత్వం. ఈరోజు తమ కోర్టు డిమాండ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క న్యాయవాదుల సమ్మె జరుగుతూ అన్ని చోట్ల కూడా కోర్టు యొక్క విధుల్ని బహిష్కరించడం జరిగింది. ఇటీవల కాలంలో న్యాయవాదుల మీద దాడులు ఎక్కువైపోయినాయి, న్యాయవాదుల పట్ల గౌరవం తగ్గిపోయింది, న్యాయవాదులను అనేక రకాలైన ఇబ్బందులు గురి చేస్తున్నారు.
అసలు విషయం చెప్తే వాళ్ళకి అర్థం కావద్దు. మనది అమెండ్మెంట్ లేకపోతే అదే కదా స్టేట్ బార్ కౌన్సిల్ దాని మీదే కదా, అదే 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 దాని మీదే కదా.
ప్రజలు వారి యొక్క కేసుల పరంగా న్యాయవాదులు చెప్పి న్యాయవాదుల మీద విభేదించి న్యాయవాదులు విభేదించి వాళ్ళ మీద దాడులు కూడా దిగే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏర్పడింది. న్యాయవాదులకి రక్షణ కొరవయింది. అందువల్ల న్యాయవాదులకి రక్షణ చట్టం కల్పించాలి, న్యాయవాదులకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, న్యాయవాదుల మీద అన్యాయం దాడులు అన్యాయం కేసులు బనాయించకుండా వాళ్ళు కాపాడాలని చెప్పని న్యాయవాదులు యొక్క కోరికలు డిమాండ్ చేస్తూ ఈరోజు చేయడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు, న్యాయవాది వృత్తి అనేది ఇవాళ చాలా కఠినతరంగా తయారైంది. ఎందుకంటే జూనియర్ న్యాయ ముఖ్యంగా జూనియర్ న్యాయవాది విషయం తీసుకుంటే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ప్రాక్టీస్ వచ్చేప్పుడు అనేది న్యాయవాది వృత్తి అనేది సామాన్య వృత్తి కాదు. ఎందుకంటే న్యాయవాది వృత్తిలో కేసులు చేయాలంటే జూనియర్ న్యాయవాదులకి అవకాశాలు రావాలి. అవకాశాలు రావడానికి వాళ్ళ అవకాశాలు రుజువు చేసుకో వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి సమయం కావాలి. మరి వాళ్ళు ఈ ఈ లోపల వాళ్ళకి వేతనం, వాళ్ళకి వాళ్ళ యొక్క బతుకు తెరువు కోసం కానీ మరి డబ్బులు కావాల్సి వస్తుంది వస్తుంది. ఆర్థికంగా వాళ్ళు చాలా మరి ఇబ్బందులు ఉంటారు. అటువంటి వాళ్ళకి మనకి మన న్యాయవాది మిత్ర మరి గతంలో మనం మరి అందరికీ కూడా ఈ జూనియర్ న్యాయవాది అందరికీ కూడా నెల కింద చెప్పి మనకి స్టైఫండ్ ఇవ్వడం జరిగేది. అదే విధానాన్ని కొనసాగించవలసిందిగా ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా మా ఈ సందర్భంగా కోరుతున్నాము. న్యాయవాదం ఆదుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వమే ఉంది. ముఖ్యంగా జూనియర్ న్యాయవాదులను ఆదుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ స్టైఫండ్ విధానాన్ని పునరుద్ధరించి మళ్ళీ ఆ స్టైఫండ్ విధానాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాము.
అలాగే.
న్యాయవాదులు కూడా మనకి ఇటీవల కానీ చూసు చూసుకుంటే వాళ్ళ ఆరోగ్యశ్రీ పరిధి పరిధిలో కూడా రావట్లేదు. అవసరం న్యాయవాదులను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావాలి. ఎందుకంటే అనేక మంది పేద కుటుంబాలు ఉన్నాయి, న్యాయవాదులు కూడా అనేక పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు, చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి అనారోగ్యం వచ్చినప్పుడు చాలా బాధ వర్ణాతీతం కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయవాదులకి మరి ఆరోగ్య మన ఆరోగ్యశ్రీ తీసుకోవడం, అలాగే జూనియర్ న్యాయవాది స్టైఫండ్ ఇవ్వటం, అలాగే న్యాయవాద రక్షణ కల్పించవలసిందిగా కోరుతూ.
కైకలూరు బార్ అసోసియేషన్ న్యాయవాది అందరూ కూడా ఈరోజు ఈ యొక్క కోర్టు విధులను బహిష్కరించి ధర్నా చేయడం జరుగుతోంది.